Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణ డిఎస్సికి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్ అయితే న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. వచ్చే నెల 18 నుంచి డిఎస్సి పరీక్షల షెడ్యూల్ రిలీజ్. ఆగస్టు 5 వరకు ఎగ్జామ్స్, ప్రతిరోజు 2 షిఫ్టుల్లో విద్యాశాఖ వెల్లడి అంటూ ఇచ్చారనమాట. సో ఇది మనకు దిశ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. దీని గురించి చూద్దాం. డిఎస్సి పరీక్షల షెడ్యూల్ను విద్యాశాఖ ప్రకటించింది. వచ్చే నెల 18 నుంచి ఈ ఎగ్జామ్ మొదలు కానుంది. ఆగస్టు 5వ తేదీ వరకు ఇది కొనసాగనుంది. ప్రతిరోజు 2 షిఫ్టుల్లో పరీక్షను నిర్వహించనున్నట్లు విద్యాశాఖ శుక్రవారం స్పష్టం చేసింది. గతంలో జూలై 17 నుంచి 31 వరకు పరీక్షలు ఉంటాయని ప్రకటించిన విద్యాశాఖ తాజాగా వచ్చే నెల 18 నుంచి ఆగస్టు 5వ తేదీ వరకు పరీక్షలు నిర్వహిస్తున్నట్లుగా వెల్లడించింది. కంప్యూటర్ బేస్డ్ విధానంలో ఈ పరీక్షలను నిర్వహించనున్నారు. తొలి రోజు జూలై 18వ తేదీన school assistant social physical science అనమాట ఉంటాయన్నమాట. స్కూల్ అసిస్టెంట్ తెలుగు మీడియం పోస్టులకు ఫస్ట్ షిఫ్ట్లో, ఇక సెకండ్ షిఫ్ట్లో ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్లకు ఎగ్జామ్ అనేది ఉంటుంది. చివరి రోజు ఆగస్ట్ 5వ తేదీన ఫస్ట్ షిఫ్ట్లో స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు ఫిజికల్ ఎడ్యుకేషన్కి సంబంధించి అనమాట ఈ పోస్టులకు, సెకండ్ షిఫ్ట్లో లాంగ్వేజీ పండిట్ హిందీ పోస్టులకు పరీక్ష జరగనుంది. రాష్ట్ర ప్రభుత్వం మెగా డిఎస్సి నోటిఫికేషన్ కింద మొత్తం 11,062 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి మే 29వ తేదీన నోటిఫికేషన్ విడుదల చేసింది. దరఖాస్తు ప్రక్రియ జూన్ 20వ తేదీన ముగిసింది. దీనికి మొత్తం 2,79,956, ఓకే, 2,79,956 అప్లికేషన్లు వచ్చాయి. 11,062 ఖాళీల్లో 2,629 స్కూల్ అసిస్టెంట్, ఎస్జిటీలు చూస్తే 6,508, ఇక భాషా పండితులు 727, పీఈటీలు 182, ప్రత్యేక కేటగిరీలో స్కూల్ అసిస్టెంట్లు 220, ఎస్జిటి స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించి 796 పోస్టులు ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ పోస్టుకు 1,61,746 మంది దరఖాస్తు చేసుకున్నారు. ఎస్జిటికి 88,007, అదేవిధంగా భాషా పండితులు 18,211, ఇక ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టుకు 11,992 మంది అప్లై చేసుకున్నారు అంటూ. సో ఈ విధంగా అయితే వచ్చిందనమాట. వచ్చే నెల 18 నుంచి డిఎస్సి అంటూ. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలపండి. వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియచేయండి. Thank you.